హాయ్ హాయ్ గాయస్, పిల్లలకైతే ఒక గేమ్ పెడుతున్నా. ఏం లేదు, ఇక్కడ కనబడుతున్నాయి కదా బిస్కెట్లు, కింద మూడు కలర్ల బిస్కెట్లు ఉన్నాయి. సపరేట్ సపరేట్ కింద మూడు కలర్ బిస్కెట్లు ఉన్నాయి, పైన కూడా మూడు కలర్ బిస్కెట్లు ఉన్నాయి. మా వాళ్ళు కలుపుతారు, కింద ఉన్న బిస్కెట్లు కలుపుతారు. కలిపితే ఎవరైతే కలిపితే వాళ్ళు విన్ అనమాట. చూద్దాం, మూడు చాయిస్లు ఉంటాయి. మా పిల్లలు చాలా హుషారు. ఫస్ట్ ఎవరు కలుపుతారో చూద్దాం, సరేనా? ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు అయితే మనకు హాస్టల్ నుంచి వెళ్ళి మన ఇంటికైతే వచ్చేసారు. ఇప్పటి నుంచి మస్తు ఉంటాయి వీడియోలు, కామెడీ కామెడీ వీడియోస్ ఉంటుంది, మీరే చూడండి, ఓకేనా? కలిపేసేయిగా. సూపర్, విన్ అయ్యిండు. పక్కకుండు పక్కకుండు పక్కకుండు. బా, మా వాడైతే ఒకటేసారికి విన్ అయ్యిండు. కానీ ఎగరారా కానీ ఎడ కూర్చో, అడగుచ్చో ఇక, అడగుచ్చో అడగుచ్చో ఇక, ఓకేనా? రైట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రైట్, కలిపేసేయిగా. పక్క పక్క పెట్టు, మంచి పక్క పక్క పెట్టు, ఎట పెడతా పెట్టు, పెట్టు. ఒక్క నిమిషం, ఇది మంచి లేదు. రైట్, ఒక్క నిమిషం. నువ్వు కరెక్ట్ కలపలే, వెనక పోయిగా అక్క బాలక్క వెనక నిలబడిపో. జున్ను నువ్వు కలుపురా. రైట్, కలపలే, వెనక పో వెనక పో. సరే కానీ నువ్వు సైడ్ సైడ్ జరు. నువ్వు కూడా కలపలే, పో పోయింది పో, వెనక పో వెనక పో. ఏ చూడు చూడు జరుగు. రే కలుపు కలుపురా, కలుపు కలుపు సిరి కలుపురా. రాంగ్, వెనక పో వెనక పో. మళ్ళీ కలుపుతుండు. నువ్వు కలుపురా. రైట్, వెనక పో, కలవలే కలవలే, వెనక పో వెనుకో వెనుకో కలవలే. వెనుక పో, కలవలే. ఫెయిల్ ఫెయిల్, వెనుకో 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 వెనకెళ్ళి పడిపో సిరి వెనుకో. రైట్, కలిసినావు, గెలిచినావు గెలిచినావు. రైట్, ఏ నువ్వు నువ్వు గెలిచినావు, రావద్దు ఇక. నువ్వేరా కొట్రా. పో, పెట్టు, మీద పెట్టు మీద పెట్టు మీద పెట్టు. వెనుకో, ఫెయిల్ అయినా వెనుకో. Balu fail fail. Siri Siri fail fail fail. వెనుకో వెనుకో. Fail fail. Right right, గెలిచినావు. రైట్, సిరి ఒకటే ఉందిగా, ఒక్క నిమిషం. సిరి నువ్వు ఒక్కదానివే ఉన్నావు. పెట్టు పెట్టు. రైట్, గెలిచినావు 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 గెలిచినావు.